ప్రభు ఏమంటున్నాడు? నేను నీ రక్షణ, నేను నీ విమోచన, నేను నీ పాపక్షమాపణకు ఆధారం, నీ పాప ప్రాయశ్చిత్తమునకు బలిగావడానికి సిద్ధపరచబడినటువంటి దేవుని గొర్రెపిల్ల, నీకు బదులుగా నేను వధించబడ్డానికి ఈ లోకానికి వచ్చాను. ఇది దేవుని మాట, ఇది నేను మాట్లాడుతున్నటువంటి మాట అని ప్రభు మాట్లాడుతున్నాడు. అప్పుడు మనమేమని చెప్పాలి? ఎస్ లార్డ్ అని చెప్పాలి. సమూయేలు చెప్పింది అదే. ఏమని చెప్పాలి? ఎస్ లార్డ్ అనాలి. ఎస్ లార్డ్ అంటే అర్థం ఏంటి? అవును ప్రభువా అని చెప్పండి. ఏమని? యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నేను నీకు రక్షణ, నేను నీకు రక్షకుడను, నేను నీకు వెలుగును, నేను నీకు దీపమును, నేను నీకు నిత్య జీవమును, నేను నీకు వైద్యుడను, నేను నీకు ఆలోచనకర్తను. ఇప్పుడు మనమేమనాలి? ఎస్ లార్డ్ అనాలి. ఏమనాలి?